JaiSriram. నేను మీ సంపత్ రజిత. అందరు ఎలా ఉన్నారు? అందరు ఎప్పుడు హ్యాపీ సంతోషంగా ఉండాలండి. ఈరోజు మన ఛానల్లో గంగవల్లి కూర పప్పు అండి, పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గంజు పెట్టుకోవాలి. అందులో ఆయిల్ ఇంకా జీలకర్ర, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసుకొని తర్వాత ఆనియన్స్ వేయాలి. నేను ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు అందులో వెల్లుల్లి కూడా వేసాను. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, అంటే మీరు ఎక్కువ తింటే మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. కాకపోతే వెల్లుల్లి రెబ్బలు ఒక 3-4 కన్నా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత అయితే ఒక 2-3 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు వేసుకోవడం వలన టేస్ట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కొంతమందికి పచ్చిమిర్చి పడుతుంది, కొంతమందికి పడది. సో నేనైతే ఏ కర్రీ చేసినా కానీ 2-3 పచ్చిమిర్చి వేసి అందులో మళ్ళీ మిర్చి పౌడర్ కూడా వేస్తాను. సో పచ్చిమిర్చి తిన్నా ఇంకా పిల్లలకి జలుబు కాకుండా ఉంటుంది. సో అలా వేసుకోవడం వలన కర్రీ కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే మనము కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు ఎందుకంటే మనము పెసరపప్పు వేస్తున్నాం కదా, మనం ఇప్పుడు తోటకూర వండిన గంగవల్లి కూర వండిన పసుపు అనేది వేయము. ఇందులో లైట్గా వేసుకోవడం వలన స్ట్రక్చర్ అనేది మంచిగా ఉంటుంది. ఇంకా మనకి తినడానికి కూడా చాలా టేస్టీగా కూడా వస్తుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అది కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అనేది ఇంకా మంచిగా పెరుగుతుందండి. చాలామంది తోటకూర వండితే ముందు బాయిల్ అంటే ఉడకబెట్టి దాన్ని పోపు అట్లా చేస్తారండి. అది అస్సలు అందులో ఉన్న విటమిన్స్ అన్నీ టోటల్గా కొలాప్స్ అయిపోయిన తర్వాత ఆ కర్రీ వండుకొని తినడం వేస్ట్. ఇంకా అది అలా ఎప్పుడు చేయొద్దు. సో ఇలా వేసుకోండి. ఇంకా ఒకసారి అలా కలుపుకొని తర్వాత ఇంకా పెసరపప్పు యాడ్ చేసుకుందామండి. పెసరపప్పు అయితే కొంచెం ముందుగానే మనం నానబెట్టుకోవాలి. ఒక 5-10 మినిట్స్ అలా నానబెట్టుకొని ఇలా తీసుకోవాలి. వాటర్లోకించి ఇలా తీసుకు వేసుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత వేయడం వలన తొందరగా కుక్ అయిపోతుంది. ఇలా మొత్తం నీట్గా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకొని మంచిగా కంప్లీట్గా మంచిగా కలుపుకొని దాన్ని ఆయిల్లో కొంచెం కుక్ అవ్వనివ్వాలి పప్పును. ఇంకా ప్లస్ మంచిగా ఆనియన్స్ అదంతా ఆ పప్పుకు పట్టేలాగా మంచిగా కుక్ అవ్వాలండి. ఒక 5 మినిట్స్ అన్న కుక్ అవ్వాలి. సో కుక్ అయిన తర్వాత చూద్దామండి. కొంచెం మనం ఏం వాటర్ అది ఏమీ వేసుకోలే కదా, కొంచెం అయితే కింద అలా ఉండిపోతుంది, ఎందుకంటే పప్పు వేసాం కదా, సో అందుకని. నెక్స్ట్ గంగవల్లి కూర అండి, చాలా హెల్దీ అండి ఇదైతే. ఇప్పుడు ఎండాకాలంలో పిల్లలకైనా మనం తిన్న చలువ అంటే వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న కర్రీ అండి ఇది. మనకు బాటిల్ గడ్డ అంటే సొరకాయలో ఎంత వాటర్ లెవెల్స్ ఉంటాయో ఇప్పుడు ఈ గంగవల్లి కూరలో కూడా చల్లదనం అన్నట్టు.
ఆనియన్ ఎంత చలవ చేస్తుందో ఈ గంగవల్లి కూర కూడా అంత మంచిదండి. సో మొత్తం నీట్గా అయితే ఆకుకూరలు ఎప్పుడు వండినా ఒకటికి రెండు సార్లు బాగా వాటర్ తీసుకొని కడగాలండి. ఎందుకంటే మట్టిలో నుండి తీస్తాం కాబట్టి ఇంకా అందులో ఇసుక అట్లా యాడ్ అవుతుంది కాబట్టి ఇంకా మళ్ళీ వండిన తర్వాత ఏం చేయలేము. నీట్గా జాగ్రత్తగా కడిగి మళ్ళీ తీసుకోవాలి. సో నేనైతే ఒక రెండు మూడు చింతపండు రవ్వలు అలా నానబెట్టి వేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న 2 టమాటాలు వేసుకున్నాను. సో పప్పుకి మంచి గ్రేవీ లాగా చేస్తుంది అది. సో మొత్తం ఉడికిన తర్వాత ఒక 15-20 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత ఇలా ఉంటుందండి. అది మనం పప్పు గొట్టం ఉంటుంది కదా, పప్పు గుత్తి, సో దాంతో ఇలా రుద్దుకోవాలి కర్రీని. అలా ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మనం కలిపి ఇట్లా ముద్ద నోట్లో పెట్టుకుంటే ఇంకా అసలు తీయాలనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. ఏదైనా పిక్కిలు ఉంటే సైడ్కి అలా వేసుకొని ఈ పప్పు యాడ్ చేసుకొని తింటే నిజంగా అస్సలు వదిలిపెట్టరు. ఇంకా పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు ఒక కర్రీ ఉండదండి, ఇంకా ఎక్స్ట్రా ఇంకేదైనా చిన్నగా ఫ్రై కూడా చేసుకుంటాను. ఆ రోజు నేను ఇంకా దొండకాయ ఫ్రై, గంగవల్లి కూర పప్పు, సైడ్కి ఇంకా చింతకాయ పచ్చడి, కొత్త చింతకాయ పికిల్, ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఇలాంటి చిన్న చిన్న గిన్నెల్లో వండడం అయితే నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం మేము మా ఫ్రెండ్స్ అందరము ఇట్లా చిన్న చిన్నవి. ఇప్పుడు చూస్తే కూడా ఆ చిన్న చిన్న వాటిలా వండడం కూడా చాలా ఇష్టం. దాదాపు చిన్నప్పుడు అందరు ఆడపిల్లలు ఆడుకునే ఉంటారు ఇట్లా చిన్న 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 పాత్రలలో వండుకొని ఆకులలో వేసుకొని తినడం. సో అవి చాలా ఇష్టం. చిన్న చిన్నవి చూస్తే అవే గుర్తొస్తాయి. ఇప్పుడైతే వేడివేడి అన్నం వడ్డించుకున్న తర్వాత, అన్నం ఇలా వడ్డించుకున్న తర్వాత ఇలా వాటర్ని అయితే తీసుకొని ఇలా ఆరగించుకోవాలి. ఇదైతే కంపల్సరీ సాటర్డే ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా చేస్తాను. రెగ్యులర్గా చేస్తే ఇంకా మంచిది. ఇంకా అన్నం తినే ముందు ఒక శ్లోకం ఉంటుందండి. ఓం సహనావవతు సహనౌ భువనత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా వదీతమస్తు వావిర్దిశావహై ఓం శాంతి శాంతి శాంతి. ఇదైతే స్కూల్లో మా వేణుగోపాలాచార్యుల వారని నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా తన గురించి చెప్పాను కదా. సో అప్పుడు మేము 6th standard 5th స్టాండర్డ్లో ఉన్నప్పుడు చెప్పిన శ్లోకం ఇది. స్కూళ్ళల్లో ఎందుకు చెప్పడం మెయిన్ అంటే దీని అర్థం ఏంటంటే అందరినీ ఈశ్వరుడు రక్షించుగాక, ఇంకా అందరికీ సంపాదనకు కారణమైన శక్తి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం విద్య ద్వారా పొందగలగాలి. అలాగే ఒకరినొకరు ద్వేషించుకోకుండా ఐకమత్యంతో మనం ముందుకు సాగాలి. అలా వెళ్ళినట్లయితే ఇంకా అంతా శాంతిమయమే అని దీని అర్థం. సో అప్పుడు స్కూళ్ళలో మా గురువుగారు మాకు చెప్పిన శ్లోకం ఇది. ఇప్పుడు నా పిల్లలకి కూడా చెప్తున్నా నేను. సో మనం అన్నం తినే ముందు వాళ్ళకు ఒక మంచి అలవాటు అనేది మనం అలవరిస్తే వాళ్ళు కూడా అదే మార్గంలో నడుస్తారు కదా. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా చెప్పరు, బట్ చూస్తారు చాలు నాకు అదే. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఏదో రోజు మీకే చెప్పాలనిపిస్తుంది. సో అప్పటి వరకు టు బి కంటిన్యూ. అండ్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. సో మన ఛానల్ ఇలాగే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో మీ మీ మంచి మనసుతో బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను, మంచిగా దీవిస్తారని డెఫినెట్గా నమ్ముతున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ లైక్ ఫ్యామిలీ లాగా నాకైతే 57 సబ్స్క్రైబర్స్ వచ్చారు, అందరు జెన్యున్గానే వచ్చారు. అందరికీ heartly thank you so much అండి. మీ అందరికైతే ఖచ్చితంగా కర్రీస్ అయితే ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.